నమస్తే, మీ పేరు?
నమస్తే. శ్రీ శ్రీనివాసులు.
శ్రీనివాసులు. ఎక్కడ మన ప్రదేశం ఉండేది?
మనం వినాయనలో
ఎనగండ్ల గ్రామము, మండ సి బెలగల్ మండలం, కర్నూలు డిస్టిక్.
సి బెళగాల మండలం, కర్నూలు డిస్ట్రిక్ట్.
ఇక్కడ ఉండే మన ప్రదేశం. మీరు ఎన్ని ఎకరాలు పత్తి పంట సాగు చేస్తున్నారు?
నాలుగు ఎకరాలు,
నాలుగు ఎకరాలు. ఇది ఎన్ని రోజుల పంట?
యాభై రోజుల పంట.
యాభై రోజుల పంట. దీనికి అడుగు మందులు ఏమైనా వేశారా?
ఇంకా ఏమీ లేదు.
ఏమీ వేయలేదు. స్ప్రేయింగ్స్ ఎన్నిసార్లు వేశారు?
ఓసారి చేసినాం.
ఒక్కసారి చేసినారు. అయితే మీరు ఈ స్ప్రే ఫస్ట్ స్ప్రే చేసినారు, ఎన్ని రోజులప్పుడు చేసినారు ఫస్ట్ స్ప్రే అనేది?
నలభై రోజులకు.
నలభై రోజులప్పుడు. ఏ మందు స్ప్రే చేశారు మీరు?
జట్టి కార్డు కార్డు స్టార్.
జేటీ స్టార్ అనేది స్ప్రే చేసినారు. ఎన్ని ఎకరాలు స్ప్రే చేసినారు ఈ మందు?
నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలకు స్ప్రే చేసినారు. నలభై రోజుల దశ వరకు ఫస్ట్ స్ప్రే. ఇప్పుడు ఇప్పుడు యాభై రోజుల పంట ఇది. దీనికి గాను ఒక స్ప్రే మాత్రమే చేశారు, అది జేటీ స్టార్ చేశారు.
జస్ట్
ఇది చేయకముందు మీ పంటలో ఏమేమి సమస్యలు?
దోమ, జీడ, నల్లి ఇది ఇది అలా కూడా సన్న కొద్దిగా ఓ రకంగా ఉండే.
చెట్టు ఎదుగుదల ఎంత ఉండేది?
ఇప్పుడు బాగుంది.
చిన్నగా ఉండేది.
ఇది కొట్టిన తర్వాత బాగుంది.
బాగుందా? బాగుందా? సైడ్ బ్రాంచెస్ కానీ గ్రోత్ కానీ మొక్క ఎదుగుదల బాగుందా?
సైడ్ వస్తుంది, గ్రోత్ వస్తుంది, అన్నిట్లకు పనిచేస్తుంది.
అన్నిట్లకు పనిచేస్తుందా?
ఖాళీ ఇది ఒక్కటే కొట్టినా, ఏం కలపలే, ఇది ఒకటే సింగిల్ కొట్టేసిన.
ఇది ఒక్కటే సింగిల్ కొట్టినారా? ఎంత డోసేజ్ ఇది ఎకరానికి
డోసు ఆ ట్యాంక్ ఏడు ట్యాంకుల వరకు కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు? పావు లీటరు. పావు లీటర్. దీని ధర ఎంత?
పావు లీటరు. దీని ధర ఏడు వందల యాభై.
ఏడు వందల యాభై రూపాయలు. ఏమైనా ఎక్కువ అనిపిస్తుందా రైతుకి?
ఏం ఎక్కువ ఏం లేదు, అన్నీ సాపు చేస్తాయి కాబట్టి ఏం ఎక్కువ అయితే కనిపించదు.
ఎక్కువ ఏం లేదు, ఒకటే మందు.
ఒకటే మందు.
ఎన్ని రోజులైంది మీరు ఇది మందు స్ప్రే చేసి? ఇప్పుడు తొమ్మిది రోజులైంది.
తొమ్మిది రోజులు అయింది పొద్దులు.
ఇప్పటిదాకా ఏమైనా సమస్య కనిపిస్తుందా మీకు?
సమస్య అయితే ఏం లేదు.
ఎలాంటి సమస్య లేదు ఇప్పటివరకు, ఇంకా పర్వాలేదు.
ఇంకా నా మూడు రోజులు నాలుగు రోజులు అయినా పనిచేస్తుంది, పర్వాలే.
మ్యాక్సిమం మనకు పన్నెండు రోజులు పనిచేసినా కూడా మంచి మందే.
మంచిగా.
ఎక్కడ తీసుకున్నారు మంది ఇది మీరు?
రామకృష్ణ గూడూరులో, శివసాయి గూడూరులో
శివసాయి ఫర్టిలైజర్స్ గూడూరులోన రామకృష్ణ డీలర్ దగ్గర తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క రైతు ఇంకా మీ మిగతా రైతులు ఈ మందును వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు.
ఇక మీరు ఈ సంవత్సరమైనా ఇంకా పైన సంవత్సరం ఏమైనా ఈ పంపిణీ మందులు వాడారా?
నేడు కూడా వాడాం, లైక్ రెండు సార్లు వాడిన మిరపకు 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 రిజల్ట్ బాగా వచ్చింది, బాగా వచ్చింది.
లైకా వాడినారు, రెండు సార్లు వాడినారా? పత్తికి వాడినారా? మిరపకు కూడా వాడినారా? ఎట్లా వచ్చింది రిజల్ట్? బాగుందా? పోయిన సంవత్సరం పత్తికి కూడా వాడారా?
పత్తి కూడా వాడాము,
వాడారా? అది వాడడం వల్ల మీకు దిగుబడి అనేది బాగా వచ్చిందా?
బాగా వచ్చింది, బాగా వచ్చింది.
బాగా వచ్చిందా? ఇప్పుడు మీరు మొత్తం నాలుగు ఎకరాలు కానీ జేటీ స్టార్ మందు స్ప్రే చేశారు. మిగతా రైతులు ఎవరైనా స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు.
చేసుకోవచ్చు, చేసుకోవచ్చు, ఏం ఇబ్బంది ఏం లేదు.
ఇదండి సీను అన్న రైతు మాటల్లో మనం ఎనగండ్ల గ్రామం ఉండడం జరిగింది. సి బెలగల మండలంలో నాలుగు ఎకరాలు కానీ జేటీ స్టార్ అనే మందును స్ప్రే చేసుకున్నారు. స్ప్రే చేసుకోవడం వల్ల జీడ అలాంటివి కూడా పూర్తిగా కంప్లీట్ అయ్యి మొక్క సైడ్ బ్రాంచెస్ గ్రోత్ అనేది బాగా వచ్చిందని ఆయన చెప్పడం జరిగింది. ఇదే కాదు, పోయిన సంవత్సరం కూడా నా లైకా అనే మందును వాడుకున్నారు. వాడుకోవడం వల్ల కూడా మంచి దిగుబడి వచ్చిందనేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి మనకి జేటీ స్టార్ స్ప్రే చేసి మ్యాక్సిమం తొమ్మిది రోజులు అయింది. ఇప్పటికి కానీ ఎలాంటి సమస్య లేదు. పంట దశ చూసుకుంటే కనుక యాభై రోజులు. ఇప్పటిదాకా ఒక ఫస్ట్ స్ప్రే మాత్రం చేయడం జరిగింది. ఎలాంటి అడుగు మందులు అయితే లేదు. ఇది స్ప్రే చేసిన తర్వాత గ్రోత్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ బాగా రావడం అనేది చెప్పడం రైతు అయితే చెప్పడం జరిగిందనమాట. ఈ సమాచారం తెలియజేసినందుకు సీన్ అన్నకి thank you.
Thanks.
Right అన్న.